హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy ma vantillu na vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ మా ఇంట్లో నేను చేసే గోంగూర చికెన్ అండి. ఈరోజు మీ అందరి కోసం ఎంతో సింపుల్గా టేస్టీగా నేను చేసే ఈ గోంగూర చికెన్ మీ అందరి కోసం చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కర్రీ స్టార్ట్ చేసుకుందాము. నేను ఒక కేజీ చికెన్ని విత్ బోన్స్ అండి, ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ ఒక బౌల్ తీసుకుందాము. ఇప్పుడు ఈ చికెన్ ఇందులో వేసుకొని మ్యాగ్నేట్ చేసుకుందామండి. ముందుగా దీంట్లో ఒక ఫుల్ స్పూన్ పెరుగు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం పొడి, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ అండి. ఇప్పుడు ఇది వేసి బాగా కలుపుకుందాము. ఈ విధంగా కలిపేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసేసి దీన్ని బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని మ్యాగ్నేట్ చేసిన ఈ చికెన్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా అయిందండి చికెన్, మ్యాగ్నేట్ చేసిన చికెన్. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక మూడు కట్టలు గోంగూర తీసుకున్నానండి నేను. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసుకుందాము. ముందుగా బౌల్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయింది. దీంట్లో ఒక ఏడెనిమిది పుదీనా ఆకులు వేసాను. అలాగే నేను త్రీ ఆనియన్స్ కట్ చేశానండి సన్నగా. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఐదు నిమిషాలు ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్లోకి వేగనిద్దామండి. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉంచేద్దాము.
ఇప్పుడు ఒకసారి ఆనియన్స్
చూడండి, ఆనియన్స్ మంచి కలర్ కలర్లోకి వచ్చేసాయి.
ఆనియన్స్ మంచిగా కలర్లో వేగనిద్దాము.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని
అల్లం వెల్లుల్లి పేస్ట్
దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము.
దీన్ని మంచిగా
వేసుకుని ఈ మాదిరిగా ఒకసారి కలిపేసి ఇప్పుడు హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసిన చికెన్ని కూడా దీంట్లో వేసేసుకుందాము. వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్లేమ్ మిడిల్లో పెట్టేసి వేగనిద్దామండి. ఈ చికెన్లో ఉన్న వాటర్తోనే మనకి వేగిపోతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. చూడండి, ఆల్మోస్ట్ వాటర్లోని చికెన్ కూడా మ్యాగ్నేట్ చేయటం వల్ల మంచిగా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది.
చూడండి. ఇది
ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒకసారి బాగా కలుపుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర వేసేద్దామండి. నేను మూడు కట్టలు గోంగూరని నీట్గా కడిగిన తర్వాత జస్ట్ లైట్గా కట్ చేశానండి. పెద్ద పెద్ద ఆకులుగా ఉంటే చూడడానికి బాగుండదని.
వేసేద్దామండి.
ఈ విధంగా వేసేసి ఒక్కసారి కలిపి మరో ఐదు నిమిషాల పాటు మిడిల్లో పెట్టేసి ఉంచేద్దాం మూత పెట్టి.
చూడండి, అసలు గోంగూర ఎక్కడ కనిపించట్లేదు, ఫ్లేవర్ మాత్రం బాగుంటుంది.
ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూడండి, గోంగూర అండ్ చికెన్ కూడా ఆయిల్లో మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో
ఒక స్పూన్
ఒక స్పూన్ మసాలా కారం అండి, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి వేసి ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందామండి. కొంచెం ముక్క మునిగే వరకు కొంచెం వాటర్ పోసుకుని మంచిగా కలిపేసి ఫ్లేమ్ హైలో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడకనిద్దాము. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూడండి, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు చికెన్ కొంచెం ఉడికిపోయింది ఆల్మోస్ట్.
మసాలా అండి,
ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసి బాగా కలిపేద్దాము.
పొడి.
ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఇందాక నేను సాల్ట్ వేయలేదండి, ఎందుకంటే నేను మ్యాగ్నెట్లోనే వేసాను, కర్రీలో వేయలేదు. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మరో ఐదు నిమిషాల పాటు దగ్గరకు అవనిద్దాము.
మంచిగా దగ్గరకు వచ్చేసింది.
చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది.
బిర్యానీలో వేసుకునేద్దాం.
ఇప్పుడు మూత తీసేసి రెండు నిమిషాల పాటు ఉడకనిద్దాము.
ఇలానే ఉంచేసుకుందాం.
అలా అయితే ఇది తొందరగా దగ్గర పడుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలుపుకొని మనకు కావాల్సిన థిక్నెస్లో ఉంచుకుందామండి.
దీన్ని అలా
గ్రేవీ అనేది మనం తీసుకునే కాంబినేషన్ బట్టి ఇది రైస్లోకి, చపాతీలోకి, అలాగే బిర్యానీస్లో కూడా చాలా బాగుంటుందండి గోంగూర ఫ్లేవరు.
వేసేసి
ఒక్కసారి ట్రై చేయండి.
ఐదు నిమిషాలు
ఇప్పుడు దగ్గరికి అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేస్తాను.
ఇది వేరే బౌల్లో చేసేసి.
ఇదండి నేను చేసే గోంగూర చికెను. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.